ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
రకరకాలుగా మనం ప్రచారం చేస్తే రకరకాలుగా చాలా మంది చాలా చాలా దూరం నుంచి కూడా వచ్చారు ఈరోజు కార్యక్రమానికి. చాలా సంతోషంగా ఉంది అందరం కలుసుకోవటం. ముఖ్యంగా చాలా నేను ఇష్టపడే వ్యక్తి నాన్న సాయి. ఇట్రా నాన్న, దా డయాస్ మీదకి రా. ఇతను ఎక్కడ మహాత్ములున్నా సరే, ఎటువంటి స్థితిలో ఉన్న మహాత్ముల దగ్గరికి వెళ్ళటం, వారందరినీ ఆశ్రయించటం, రమణ మహర్షుల వారి సేవలో ఉంటాడు, చాలా చక్కగా తత్వంలో నడుస్తున్నాడు. సంవత్సరాలుగా నేనంటే చాలా ఇష్టం, ఎక్కడున్నా వచ్చేస్తాడు. మన విశాలం ఇంట్లో ఒకసారి ఉన్నానని తెలిసి అక్కడికి వచ్చేసి పాదసేవ చేసుకుని చక్కగా తను ఇలాగ నేనని కాదు, ఎక్కడ శక్తి ఎక్కడ మహాత్ములుంటే అక్కడికి వెళ్తాడు. నేను మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. నేను అతన్ని పది పదిహేను ఏళ్ళ నుంచి పైనుంచి తన ఆ శ్రద్ధ విశ్వాసం. ఇవాళ హఠాత్తుగా నేను కిందకి రాగానే ఎదురుకుండా కనిపించి శంఖానాదం చేసుకుంటూ చాలా ఆనందం అనిపించింది చూడగానే, చాలా సంతోషం. చిన్న జ్ఞాపకం. అతని నుంచి విందాం, ఎందుకంటే మహాత్ములు అందరినీ గమనిస్తున్నాడు, వారితో గడుపుతున్నాడు. చిన్న చిన్న చిన్నవాడు పెద్దవాడు లేకుండా తను తపనతో తిరుగుతాడు. ఎంత ఇక్కడ ఒక ఫోటోగ్రాఫర్ అనుకుంటాను వృత్తిపరంగా తను, అవన్నీ పక్కన పెట్టి తల్లిని చూసుకుంటున్నాడు. ఆయన ముఖ్యంగా తల్లిని ప్రాణంగా చూస్తున్నాడు, ఆ బుద్ధి అన్ని పక్కన పెట్టి. అదొకటి చాలా మెచ్చుకోవాల్సిన విషయం. తల్లి ప్రాణం సర్వం అంత. అలాగే అవకాశం ఉన్నంత వరకు మహాత్ముల దర్శనం, వారి దగ్గర గడపటం, సేవ చేసుకోవటం.
సో అతని నోటి నుండి విందాం అసలు తను గ్రహించినది ఏమిటి మహాత్ముల గురించి. అలాగే నాతో నన్ను షష్ఠి పూర్తి కూడా హఠాత్తుగా వచ్చాడు ఒకరోజు అక్కడికి మన స్టీల్ ప్లాంట్కి. ఇలా ఎక్కడ సందర్భం ఉంటే అక్కడ చక్కగా గమనించుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. చాలా ఇష్టం. అందుకే నాకు అతను అతని నుంచి విందాం. మన మహాత్ములు దర్శించుకుని తాను ఏం పొందుతున్నాడు, ఏం పొందాడు, ఎలాగా తన ఆలోచనలు ఏంటి, మహాత్ములు అవధూతలు అందరినీ కలుస్తున్న కలుస్తున్నాడు కనుక.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతృదేవతోభ్యో నమః. శ్రీ పితృదేవతోభ్యో నమః. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. మరి ఈరోజు ఇంత చక్కటి సదావకాశాన్ని ఇచ్చినటువంటి బాబాజీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చేసినటువంటి హిమాలయ సంత్ నాగసాధు బాబాజీ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి మనిషి కూడా తరింపబడాలి. ఏదో పుట్టాం, ఏదో తిన్నాం, తిరిగాం, పడుకున్నాం కాకుండా మానవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైనటువంటి జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మనందరం కూడా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం కూడా సద్వినియోగం చేసుకోవాలి. జగద్గురు ఆదిశంకరాచార్యులు తెలియజేసినట్టు విధంగా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ప్రతి మానవుడు కూడా సత్సంగం చేసుకోవాలి. అది ఫస్ట్. రెండోది సాధు మహాత్ముల దర్శనం. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం, సేవనం ముక్తిదాయకం. ఎక్కడెక్కడ సాధు మహాత్ములు ఉన్నారో వెతికి మన ఎన్ని పనులు ఉన్నా కానీ డబ్బు వేలకడితే రేపు సంపాదించవచ్చు. కానీ సాధు మహాత్ముల దర్శనం అవ్వడం చాలా కష్టం. ఇప్పుడు మన బాబాజీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనకి అందరికీ కూడా చిక్కేరు దొరికాయి. అలాగే బాబా గారి జన్మదినోత్సవం సందర్భంగా మహాత్ములందరూ, నాగసాధువులు మహాత్ములందరూ దర్శనం దొరికింది. వాళ్ళు ఎక్కడ ఉన్నారో పట్టుకోగలమంటే పట్టుకోలేరు, దొరకరు. ఇటువంటి శుభ సందర్భాల్లో ఒక will power ఉంటుందండి. ఇక్కడ ఒక మహాత్ముడు జన్మదినోత్సవం రోజుని అక్కడ జరిగేటువంటి వేడుకల్లో చాలా will power ఉంటుంది. అయితే చాలా ఆశ్రమాలు తిరిగాం, ఎంతో మంది మహాత్ముల దర్శనాలు చేసుకున్నాం, సత్పురుషుల యొక్క సాంగత్యం చేసాం. అయితే మన అవతార్ బాబాజీ గారి లాంటి మహనీయులు ఎక్కడ దొరకలేదన్నమాట. ఎంతో నిరాడంబరంగా ఉంటారు, చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. ఒకవేళ మనం ఏదైనా పలకరించడానికి వెనకడుగు వేసినా కానీ వారే పలకరించి కన్న తల్లికి ఎంత ప్రేమ ఉంటుందో అంతకంటే కోటి రెట్లు ప్రేమ ఉంటుంది మన అవతార్ బాబాజీ గారు.
బాబాజీ గారిని రెండు వేల పదహారవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తారీఖుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మొట్టమొదటిగా దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత అమ్మ కాశీ అన్నపూర్ణాదేవి రాజమండ్రి అమ్మగారింటి దగ్గర దర్శనం చేసుకున్నాం. మళ్ళీ మన నూట పదకొండు మంది నాగసాధువులు మహాసమ్మేళనంలో స్వామీజీ గారి ప్రప్రథమంగా స్వామి ముందు నడుస్తూ వెనకాల స్వాములందరూ కూడా నడుస్తూ కార్యక్రమాన్ని ఎంతో దేదీప్యమానంగా నడిపించారు స్వామి. పేరుకి సాయిరెడ్డి గారు అలా చేయించిన అక్కడంతా కూడా సంకల్పం అంతా కూడా మన బాబాజీ గారు. అలాగే ఇది ఇక్కడ జరిగేటువంటి బాబాజీ గారి అవతరణోత్సవం పుట్టినరోజు అరవై తొమ్మిదో పుట్టినరోజు, అరవై తొమ్మిది. ఈ రోజుని గొల్లల మామిడాడలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉన్నది. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఇవన్నీ కూడా మీటింగ్ ఉన్నాయి. అవన్నీ వదిలేసి బాబా గారిని దర్శనం చేసుకోవాలని వచ్చింది. ఈ అరవై తొమ్మిదో పుట్టినరోజు ఒక ప్రత్యేకత ఉంది. ఆరు తొమ్మిది ఏంటి, ఇటు చూసినా అటు చూసినా ఒకలాగే. అరవై తొమ్మిది అంటే ఏంటి, ఇటు చూసినా అటు చూసినా కూడా అరవై తొమ్మిది ఉంటుంది. ఇక్కడ సూళ్ళూరుపేట దగ్గర ఎర్ర కర్రబర్రవాడు అని ఉందండి. అక్కడ ఒక అవధూత అమ్మగారు ఉన్నారు. ప్రతి భక్తులు ఎవరింటికి భక్తులు ఇళ్ళ దగ్గర నుంచి అమ్మగారు దర్శనానికి వస్తే నీ ఇంటి మీద అరవై తొమ్మిది అంకేసుకోరా అని. అరవై తొమ్మిదికి అంత ప్రాధాన్యత ఉంది. ఆరు తొమ్మిది వేస్తే ఆరు కేసు తొమ్మిది చూస్తూ ఉంటుంది, తొమ్మిది కేసు ఆరు చూస్తూ ఉంటుంది. ఇటు చూసినా అటు చూసినా అరవై తొమ్మిది వేసి నేను చూస్తున్నా అరవై తొమ్మిది కనపడుతుంది, మీరు చూసినా అరవై తొమ్మిది కనపడుతుంది. అరవై తొమ్మిదిగా ప్రత్యేకత ఉంది. ఆ పనులన్నీ కూడా పక్క పెట్టి స్వామివారి దర్శనం చేసుకోవాలని పరిగెట్టుకుంటూ వస్తాం. అంచేత మానవుడు తరించాలంటే మొట్టమొదటిగా సత్సంగం, రెండోది సత్పురుషుల యొక్క సాంగత్యం. ఈ రెండు చేసుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ లబ్ధి పొందుతారు మన ఆధ్యాత్మిక భక్తులు, సాధకులు అందరూ కూడా. హరి ఓం తత్సత్. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. బాబాజీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. నాగసాధు బాబులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. జై శ్రీరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. గురుదేవ దత్త.
చాలా చక్కటి భావం ఇతనిది. చెప్పాక ఒకప్పుడు నేను ఇతనిలాగే తిరిగేవాడిని. అవధూతలు ఎక్కడున్నా, ఏ సందులో ఉన్నా, ఎక్కడ మహాత్ములున్నా తిరుగుతూ తిరుగుతూ వారితో గడపటం నా అన్వేషణ మొదటి జర్నీ భరద్వాజ గారి ఇచ్చిన ప్రేరణతో. కాబట్టి ఇతను ఎప్పుడు కనిపించినా నాకు ఇతని పక్కనే ఇతనితోటి ఉన్నారా మహాత్ములు అని అతను అంతలా ఇముడ్చుకుంటున్నాడు. తను భవిష్యత్తులో అది ఆశీర్వాదమే ఏమో, రేపటి అవధూత ఇతను కూడా అవ్వచ్చు, అవ్వగలడు, అయ్యే అవకాశాలు ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది. అంత చక్కగా ధారణ చేసేస్తున్నాడు మహాత్ముల శక్తులు వారి నుంచి అన్నీ కూడా. సో ఆశీర్వదిస్తున్నాను నేను నా హృదయపూర్వకంగా. చాలా సంతోషంగా.
మన కళ్యాణ మంటపానికి పదివేల నూట పదహారులు ఇస్తానంటున్నాడు తను. చక్కగా తప్పకుండా అతనికి మంచి స్థితిని ప్రసాదించాలి అని కోరుకుంటున్నాను. స్థితి అది అది ఏ రకమైంది అనేది బయట చెప్పేది కాదు, ఎందుకంటే చాలా జిజ్ఞాస అతనికి, చాలా లోతుగా ఆ తత్వాన్ని పట్టుకున్నాడు, మహాత్ముల యొక్క తత్వాన్ని. సో చక్కగా హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తున్నాను. నాన్న సాయి, అతని పేరే నాన్న సాయి. నాన్న సాయి అని మీరు ఫేస్బుక్ లో చూస్తారు, ఎక్కడెక్కడ ఏం జరిగినా సరే అప్లోడ్ చేస్తూ ఉంటాడు కష్టంగా, వదిలిపెట్టడు ఏ కార్యక్రమం చిన్నది కూడా. అలాగా మనం సాయిని చూస్తుంటే ఈయన నాన్న సాయిగా నాకు పరిచయం అయ్యాడు మొదట్లో. జన్నూరు నాన్నగారంటే పరమ ఇష్టం నాకు, ఆయన దగ్గర చాలా సేవ చేసుకున్నాడు. అటువంటి మహాత్ములు ఒకళ్ళు కాదు తన ప్రయాణం, నా ప్రయాణంలో అలాగే తిరిగాను ఒకప్పుడు. ఆ రకంగా గురువుల కృపతోటి ఎదుగుతున్నాం. అందుకే నేను నేను ఓపెన్గా ఎప్పుడు చెప్పేది, ఈ రోజు ఎలా ఉన్నాను అంటే మహాత్ముల ఆశీర్వాదం, మన సాధన, మన పట్టుదల, శరణాగతి, ఇది ఉంటే చాలు. అదే మార్గంలో ఉన్నాడు, అతనికి ఆశీర్వాదం చేస్తున్నారు. హరి ఓం గురుదేవ్.